ఓరు తెలిస్తే పచ్చి చెప్పే చంద్రబాబు బాబు షురిటి గ్యారెంటీని ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఆరోపించారు నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మొగులూరు గ్రామంలో ముప్పై లక్షలతో నూతనంగా నిర్మించిన సిసి రోడ్లు రైళ్లను మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ప్రారంభించారు అనంతరం రైతులకు అసైన్మెంట్ భూ పంపిణీ పత్రాలను మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి చేతుల మీదుగా పంపిణీ చేశారు అనంతరం ఆయన మాట్లాడుతూ ఎన్నికలప్పుడు మోసపూరిత హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసే రాజకీయ అనుభవం అని చెప్పే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి తెగిపోయిన గాయపటంలా కాగితాలు బాబు పట్టి అని హంగామా చేస్తున్నారని మంత్రి ఎద్దేవా చేస్తారు బాబు భవిష్యత్తు గ్యారెంటీ నువ్వు నోరు తెలిస్తే అబద్ధాలు చెప్పి రెండు వేల పద్నాలుగు ఓట్లు కనుకున్నటువంటి వాడు నీ సూర్తి నీ గ్యారంటీ రాష్ట్ర ప్రజలు అన్నటువంటి పరిస్థితిలో ఉన్నారా అని చెప్పి ఈ సందర్భంగా మరి ఆ కార్యక్రమంలో కార్యక్రమం చేసుకొచ్చినటువంటి వాళ్ళు

నాలుగు సార్లు అతను నియోజకవర్గంలో ఓడిపోయి రికార్డు సృష్టించినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది సోమిరికి ఒక్కడే అనేటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నా ఆయన వచ్చి బాబు సూర్యుడికి ఓటు గ్యారెంటీ అని చెప్పి ఈ రోజు అందరికి కూడా పాపం ఏదో కాగితాలు ఇచ్చి వెళ్ళిపోయేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు తీసుకురావడం జరిగింది నేను అడిగింది కరోనా ఇబ్బందులు కూడా చాలా మంది ప్రాణాలు కోల్పోయి మనం మన ఆప్తులు కోల్పోయాం అటువంటి నేపథ్యంలో ఈ కరోనా వ్యాధి సోకుతుంది ఏ రోజు కనిపించలేదు ప్రజల పాపం ఇబ్బందులు కూలిపని పడుతున్నారని వైఎస్ఆర్ సభ్య రైతాన్న కారు పేరుతో పాపం ఎంత మంది ఈ మిలిపేదో తెల్ల కాడు కలిగినటువంటి నియోజకవర్గంలో దాదాపుగా బియ్యం ఇచ్చాం వంట నూనె పంపిణీ చేశాం ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలుంటే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి విధంగా కరోనా కష్టకాలంలో ఈ రోజు ఒక్క సర్వేతర నియోజకవర్గంలోనే ఈరోజు ప్రతి కుటుంబానికి ఈ రోజు రేషన్ ప్రైవేటు రేషన్ ఇచ్చినటువంటిది మనం మన ఆయన లో జరిగిందనేటువంటి గర్వంగా చెప్పగలిగినటువంటి పరిస్థితి అని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను అటువంటి పరిస్థితుల్లో కరోనా కష్టకాలంలో రైతులు ఎవరైనా నడిచి రైతు అందరి పాపం వాళ్ళ దయాలు హృదయంతో వాళ్ళ సౌజన్యంతో అందరికి బియ్యం మంటలున్న పంపించడానికి సంబంధించి మాట్లాడారు ఆ పిచ్చోడికి తల పని లేదా తెలియదు ఎందుకు మాట్లాడాలంటే పిచ్చోడిని సాధారణంగా మీరు ఒక్కసారి గుర్తించుకోండి ఒక కాగితం వస్తున్నాడు ఆ కాగితం ఏమంటున్నాడు మూడు వేల ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఇచ్చారు నా కాగితం ఉంది ఆ మూడు వేల ఎకరాల అసైన్మెంట్ ల్యాండ్ ఇస్తే గోవర్ధన్ ఆరు వేల ఎకరాలని చెప్తున్నాడు మూడు వేల ఎకరాలు గోవర్ధన్ రెడ్డి కొట్టేసేయడం అని చెప్తున్నాడు నేననేది కాకపోతే పిచ్చివాడు కాకపోతే ఎవరోనో అర్థం కాకపోతే ఎవడైనా యాభై రూపాయలు నేను ఇచ్చాను ప్రభుత్వం తరఫున చెప్తే నేను వంద రూపాయలు ఇచ్చాను అంటే యాభై రూపాయలు అదనంగా ఇచ్చినట్టే కదా ఎప్పుడైనా వంద రూపాయలు ప్రభుత్వం ఇచ్చింది అంటే నేను యాభై రూపాయలు అంటే ఆ యాభై రూపాయలు అనుకో ప్రభుత్వం మూడు వేల ఎకరాలని చెప్తే నేను మూడు వేల ఎకరాలు కాదు ఆరు వేల ఎకరాలు అంటే నీకు కనీసం ఏదో నేను చెప్పాడు నిన్న పాప దాసీ ఉన్నాడు నాకున్నంత అనుభవం అపారమైనటువంటి అనుభవం ఉంది అపారమైన అనుభవం ఉండేటువంటి వాడికి అసైన్మెంట్ వాడిని ఏం మాట్లాడాలో తెలియదు అసైన్మెంట్ మూడు వేల ఎకరాలు ఇస్తే రైతులు ఆధీనంలో సాగు చేసుకుంటున్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో పిఓటీల కింద మూడు వేల ఎకరాల పైపులకు ఇచ్చాం ఈ రోజు ఆరు వేల చక్రాలు దాదాపుగా ఇస్తే మరో వేల ఎకరాలు ఈ రోజు భూములు మిగిలిపోయాయని చెప్పి అడిగినటువంటి ప్రతి ఒక్కడికి ఈ రోజు ఇచ్చాం ఏడు వేల ఎకరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో వచ్చాం ఈ రోజు ఈ గ్రామానికి సంబంధించి నూట అరవై ఎకరాలు రైతులు సాగు చేసుకుంటున్నటువంటి భూములకి ఈ రోజు పట్టాలు అందించబోతున్నాం అని చెప్పి చెప్పి గర్వంగా చెప్పగలుగుతున్నాం